చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మేంద్ర నేడు కన్నుమూశారు. కుటుంబ సభ్యులు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. బాలీవుడ్ ఇండస్ట్రీ శోక సంద్రంలో మునిగిపోయింది. అద్భుతమైన నటుడిని మేము మిస్ అయ్యామంటూ బాలీవుడ్ చిత్ర పరిశ్రమ అంతా కూడా కన్నీటి పర్యంతమవుతోంది. సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున ఆయన గురించి అందరూ కూడా మాట్లాడుతూ సంతాపాన్ని నివాళులు అర్పిస్తూ ఉన్నారు. నటుడు ధర్మేంద్ర పరిస్థితి అత్యంత విషమంగా మారడంతో ఆయన కన్నుమూశారు. అయితే తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మేంద్రను కొద్ది రోజుల క్రితమే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ధర్మేంద్ర నివాసానికి చేరుకున్నారు కుటుంబ సభ్యులు, బంధువులు. ధర్మేంద్ర నివాసం దగ్గర భద్రత మరింత కట్టుదిట్టమైంది. పలువురు ప్రముఖులు కూడా నివాసం దగ్గరికి ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ధర్మేంద్ర భార్య హేమాలిని కూడా విల్లా పార్లేలోని ఆయన నివాసానికి వచ్చారు. ధర్మేంద్ర నివాసానికి ఆయన కుమార్తె ఈషా డియోల్ చేరుకున్నారు. ధర్మేంద్ర కోలుకోవాలంటూ ఆయన అభిమానులు చాలా రోజుల నుంచి పూజలు కూడా చేశారు. దేశవ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్న నటుడు ఆయన. ఆయన బతకాలంటూ ఎంతోమంది పూజలు చేశారు. కానీ ఆ పూజలు ఫలించలేదు. 89 ఏళ్ల ధర్మేంద్ర పంజాబ్లోని నస్రాలీలో జన్మించారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. ముఖ్యంగా షోలే సినిమా ఆయనకు ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. ధర్మేంద్ర మృతికి పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ధర్మేంద్ర మృతి వార్త విని ఆయన అభిమానులు కన్నీటి పర్యంతమవుతున్నారు. 6 దశాబ్దాలకు పైగా తన నటనతో మైమరిపించారు ధర్మేంద్ర. వృద్ధాప్య సమస్యలు, తీవ్రమైన శ్వాసకోశ ఇబ్బందులతో ఆయన కన్నుమూశారు. కొద్ది రోజుల క్రితం ముంబైలోని బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. 1935 డిసెంబర్ 8న పంజాబ్లోని నస్రలి గ్రామంలో జన్మించారు ఆయన. 1960లో దిల్ భీ తేరా హమ్ భీ తేరా చిత్రంతో ఆయన అరంగేట్రం చేశారు ఇండస్ట్రీలో. కెరీర్ తొలినాళ్లలో సాఫ్ట్ రొమాంటిక్ పాత్రలతో ఆయన గుర్తింపు సంపాదించుకున్నారు. 1970 దశకంలో హీమ్యాన్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. ఇక అద్భుతమైనటువంటి చిత్రాలు ఆయనకి ఆయన పేరు మీద ఆ విధంగా ఉండిపోయాయి. ఇక ఆయన నటించిన సినిమాల్లో ఆంకే, షికార్, మేరాగావ్ మేరాదేశ్, యాదవ్ కీ భారత్, దోస్త్, షోలే, ధరంవీర్ లాంటి సినిమాలతో స్టార్గా మారారు ధర్మేంద్ర. అప్పట్లో యాక్షన్ సన్నివేశాల్లో అద్భుతమైనటువంటి నటన కనబరిచారు ఆయన. ఇక ఫిజిక్తో కూడా అప్పట్లో మెప్పించారు. 1997లో ప్రతిష్టాత్మక Filmfare life time achievement award కూడా అందుకున్నారు. 2012లో భారత ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు. Indian cinema ever green hit షోలేలో అమితాబ్తో కలిసి నటించిన ధర్మేంద్ర అందులో వీరు పాత్రకు ప్రేక్షకుల నీరాజనం పట్టారు. ధర్మేంద్రకు ఇద్దరు భార్యలు. తొలి భార్య ప్రకాష్ కౌర్, రెండో భార్య హేమమాలిని. 1980లో డ్రీమ్ గర్ల్ హేమమాలిని వివాహం చేసుకున్నారు ధర్మేంద్ర. ధర్మేంద్ర వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు సన్నీ డియోల్, బాబీ డియోల్. రాజకీయాల్లో కూడా ముద్ర వేస్తారు ఆయన. 2004-9 మధ్య బీజేపీ నుంచి ఎంపీగా సేవలందించారు. టెలివిజన్ రంగంలోనూ ధర్మేంద్ర అడుగు పెట్టారు. ఇండియాస్ గాట్ టాలెంట్ షోకు జడ్జిగా వ్యవహరించారు. ఇక తాజ్ డివైడెడ్ బై బ్లడ్ అనే సీరియల్లో కూడా నటించారు ఆయన. ధర్మేంద్ర మరణవార్త విని దేశవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు.